రైతుల సమాచారం దేశం దాటించారు. తెలంగాణ భూ రికార్డులను విదేశీ కంపెనీల చేతుల్లో పెట్టారు. చెప్పలేని స్థాయిలో పోర్టల్ నిర్వహణ కంపెనీ అరాచకాలు. భూభారతి బిల్లుపై అసెంబ్లీలో జరిగిన చర్చల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ నేరాలకు శిక్ష వేయాలంటే చట్టాలన్నీ చదవాలి. ధరణి కేసీఆర్ సృష్టి కాదు. 2010లోనే ఒడిశాలో ఆ పోర్టల్ నిర్వహించింది IL&FS కంపెనీనే. మేం తొందరపడి చర్యలు తీసుకుంటే భూ రికార్డులన్నీ క్రాష్ అయ్యేవన్న సీఎం. తెలంగాణ రైతాంగానికి మేలు చేసేందుకే భూభారతి చట్టాన్ని తీసుకొచ్చినట్లు వెల్లడి. ధరణి పోర్టల్ అద్భుతమని, అమృతమని చెప్పారు. కానీ ఆ పోర్టల్ నిర్వహించిన కంపెనీ అరాచకాలు, దుర్మార్గం, దురాగతాలు చెప్పలేని స్థాయిలో ఉన్నాయి. కాంట్రాక్ట్ అగ్రిమెంట్ను ఉల్లంఘించారు. ప్రభుత్వ ఆఫీసుల్లో ఉండి ధరణి పోర్టల్ నిర్వహించాలనే నిబంధనను పట్టించుకోలేదు. యజమానులు మారినప్పుడల్లా ప్రభుత్వానికి ముందస్తు సమాచారం ఇవ్వాలన్న అంశాన్ని పక్కనబెట్టారు. బెంగళూరు, విజయవాడ, గురుగావ్, ఈశాన్య రాష్ట్రాల్లో ఉండే తెలంగాణ భూముల క్రయ విక్రయ లావాదేవీలు నిర్వహించారు. రాష్ట్రంలోని అన్ని భూముల వివరాలను విదేశీ కంపెనీల చేతుల్లో పెట్టారు. రైతాంగ సంపూర్ణ సమాచారాన్ని దేశం దాటించారు. రైతుల భూమి డాక్యుమెంట్లు, ఆధార్ కార్డులు, బ్యాంక్ ఖాతాలు, టెలిఫోన్ నంబర్లు దేశం దాటి వెళ్ళిపోయాయి. ఇది తీవ్రమైన నేరం. దీనికి ఏ స్థాయిలో శిక్ష విధించాలో చెప్పాలని అన్నారు. అయితే అసెంబ్లీలో ఫార్ములా ఈ రేసుపై ఏసీబీ కేసు మీద చర్చకు బీఆర్ఎస్ పట్టు పట్టింది. అంగీకరించని స్పీకర్ భూభారతి బిల్లుపై చర్చిద్దామని స్పష్టీకరణ. బీఆర్ఎస్ సభ్యులు మార్షల్స్కు మధ్య తోపులాట. సభ వాయిదా పడి తిరిగి ప్రారంభమైనా కొనసాగని ఆందోళన. స్పీకర్ పట్టించుకోకపోవడం, అధికారపక్షం స్పందించకపోవడంతో సభ నుంచి నిష్క్రమణ.